తెలంగాణ మీద సేమ్ సమయంలో పార్లమెంట్ లో చంద్రశేఖరరావు ఎవరో చేస్తే ఎవరో త్యాగం చేస్తే ఆ త్యాగాల పునాదుల మీద ఆత్మ బలిదానాలు చేసుకున్న శవాల మీద అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఈ రోజు మమ్మల్ని అధ్యక్ష తప్పులు పట్టేది చివరిగా ఇంకొక మాట అధ్యక్ష ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడి జర్నలిస్ట్ ఏదో పెడితే కేసు పెట్టిరని పాపం ఆయనకి తెలియదు తెలుసుకోవాలి ఆ జర్నలిస్ట్ పేరు నేను ఇక్కడ ప్రస్తావిస్తే బాగుండదు ఆ జర్నలిస్ట్ని పోయి అడగాల మా ఆ మాజీ మంత్రి గారు ఆ జర్నలిస్టు ఒక టీవీ ఛానల్కు సిఇఓ రాసి అంటే రాసియకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు వేసి ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళ అధ్యక్ష ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళు ఏ జర్నలిస్టును ఈరోజు కేసు పెట్టిరని చెప్తుండ్రో ఆ జర్నలిస్టు ఒక ఛానల్ సీఈఓ ఉంటే ఆ ఛానల్ వాళ్ళకు వ్యతిరేకంగా ఉందని ఆ జర్నలిస్ట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు బంజారైల్చు పోలీస్ స్టేషన్ లో పెట్టి జైలుకు పంపించి నెల రోజులు జైల్లో పెట్టి నా అడ్వకేట్ పెట్టి నేను బెయిల్ ఇప్పించిన అధ్యక్ష వీళ్ళ దోపిడి ఆ ఛానల్ గుంజుకున్న విధానం ఇవాళ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంటే రమ్మని అధ్యక్ష వివరాలన్నీ నేను బయట పెడతా మీరా ముసల్ఖాన్ మీరు గార్చేది ఏ జర్నలిస్టునైతే మీ మాట ఇంటలేదని ఆమె సొంతంగా కష్టపడి పెట్టుకున్న ఛానల్ గుంజుకోనికే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆడపిల్లని జైలుకు తోలిన పాపం ఊరికే పోదు అందుకే ఇవాళ మీ ఇంట్లో జైల్లోకి పోతున్నారు అధ్యక్ష మనీ ఆడబిడ్డలు జైలుకు తోలినందుకు ఆ నొప్పి తెలవడానికే మంది పిల్లలు జైల్లోకి పోతుంటే ఆడపిల్లలను కూడా కేసులు పెట్టి జైలుకు తోలినందుకు ఇవాళ మీకు వచ్చింది అధ్యక్ష ఊరికే రాలే చేసిన పాపాలు ఊరికే పోవాలని పెద్దోళ్ళు చెప్పిండ్రు అధ్యక్ష మమ్మల్ని అందరినీ జైలుకు తోలినరు రాజకీయ కక్షతో దోలలే ఫామ్ హౌస్లు కట్టుకున్నది మీరు ఫామ్ హౌస్ కట్టుకున్నది మీరు నియమాలు ఉల్లంఘించింది మీరు వాటి వాటిని బయట పెట్టినందుకు జైల్లో పెట్టి డిటెన్షన్ సెల్ లో పెట్టిన అధ్యక్ష నన్ను పదహారు రోజులు ఒక్క మనిషి లేకుండా ఐఎస్ఐ తీవ్రవాదులను ఎక్కడ పెడతారో అట్లాంటి డిటెన్షన్ సెల్ లో నన్ను పదహారు రోజులు పెట్టింది అధ్యక్ష చెర్లపల్లిలా నేను భయపడలే లొంగిపోలే నీలబడి నిటారుగా కొట్లా అధ్యక్ష మీరు జైలు తోలితే భయపడటో లేదు ఎవో లేడు అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్య పెడితే ప్రజలేం అమాయకులు కాదు మీరు చేసిన అన్యాయాన్ని కళ్ళతో చూసింది కాబట్టి మనకి ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చారు అధ్యక్ష అందుకే ఈరోజు నేను చెప్తున్నా విద్యుత్ మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అవి అన్నీ కూడా ఆమోదింప చేసుకుంటే చర్చ లేకుండా మీరు ముందుకు వచ్చి ఈ ప్రభుత్వానికి సహకరించి ఇవన్నీ కూడా గ్రాంట్స్ ఆమోదించుకుంటే రాష్ట్రం ప్రశాంతంగా పరిపాలిస్తాం సమస్యలు పరిష్కరిస్తాం అధ్యక్ష ఒకవేళ వీళ్ళకంత కోరుకుంటే మళ్ళా ఫస్ట్ సెకండ్ నాడు వా ఆల్రెడీ లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు తమరిని రిక్వెస్ట్ చేస్తే తమరు ఫస్ట్ సెకండ్ కూడా సభ నడుపుతామన్నారు ప్రత్యేకంగా పది సంవత్సరాల వాళ్ళ పరిపాలన మీద వాళ్ళ గొప్పతనాల మీద రాత్రి మగళ్ళు సభ వాయిదా వేయకుంటేనే ఒక గంట కూడా విరామం ఇవ్వకుండా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము ఇవాళ సభ్యులకు నా సూచన ఒక్కటే గ్రాంట్స్ మీద మీ సూచన ఏమని ఉంటే ఇవ్వండి మాకు అభ్యంతరం లేదు అంతే తప్ప ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు మీరు మాట్లాడనే కొద్దిగా మీరు అబద్ధాలు చెప్పడం మానకపోతే నేను నిజాలు చెప్పడం కూడా మానాను అధ్యక్ష మీరు ఎంత అబద్ధాలు చెప్తే నేను అంత నిజాలు చెప్తా కాబట్టి తమరు వారికి ఆదేశాలు ఇచ్చి డైక్ట్ గా సబ్జెక్ట్ కన్ఫైన్ అయి మాట్లాడిపించి ఇవన్నిటిని కూడా ఆమోదింపజేల్సిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష